పార్లమెంటు ఎంపీలు, వివిధ రాష్ట్రాల ఎమ్మెల్యేల లంచాల కేసుల్లో సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. లంచాలు తీసుకుంటే విచారణ ఎదుర్కోవలసిందేనని, ఎలాంటి మినహాయింపు ఉండదని స్పష్టం చేసింది. ఈ కేసు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఎంపీలు అయినా ఎమ్మెల్యేలైనా లంచం కేసుల్లో మాత్రం రాజ్యాంగ రక్షణ మినహాయింపు ఉండదని supreme court chief justice D Y Chandrachud నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం విస్పష్టమైన తీర్పు జారీ చేసింది. ఈ ధర్మాసనంలో A S Bopanna, M M Sundaresh, P S Narasimha, J B Pardiwala, Sanjay Kumar, Manoj మిశ్రాలున్నారు. ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఈ సందర్భంగా గతంలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పివి నరసింహారావు కేసులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ సరికొత్త తీర్పిచ్చింది. అంటే ఇకపై పార్లమెంట్ లేదా శాసనసభలో ఓటుకు నోటు లేదా ప్రసంగానికి సంబంధించి లేదా ప్రశ్నలకు సంబంధించి లంచాల ఆరోపణలుంటే ఎంపీ లేదా ఎమ్మెల్యే విచారణ ఎదుర్కోవాల్సిందే. ఎంపీ లేదా ఎమ్మెల్యే అనే కారణంతో విచారణ నుంచి మినహాయింపు పొందలేరు. చట్టసభల్లో లంచం తీసుకుని ప్రశ్నలు వేసినా ఇది వర్తిస్తుంది. ఈ తరహా వ్యవస్థ భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పనితీరును నాశనం చేస్తోందని supreme court chief justice D Y Chandrachud వ్యాఖ్యానించారు.